రాష్ట్రంలోని భూపాలపల్లి జిల్లాలో శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించి ముక్తేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా దేవాలయ ప్రాంగణమంతా విద్యుత్ కాంతులతో అలంకరించడంతో పాటు స్వామివారికి విశేష పల్లకీ సేవ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మహేష్ దూరదర్శన్తో మాట్లాడుతూ భక్తులు మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకునేందుకు వస్తున్నారని, వారికి ఎలాంటి అసౌకర్యము జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఇవాళ సాయంత్రం శివ కళ్యాణం నిర్వహిస్తున్నామని తెలిపారు. అనంతరం గోదావరి వద్ద హారతి, తెప్పోత్సవం నిర్వహిస్తామన్నారు.
మహాశివరాత్రి ఉత్సవాల భాగంగా నిన్న మనకు కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ప్రారంభించుకోవడం జరిగిందండి. ఈ రోజు మన మహాశివరాత్రి సందర్భంగా ఉదయం నుంచే భక్తులు మనకు దేవాలయం రావడం జరుగుతుంది. ఈ వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దేవస్థానం వద్ద చలపందులు కానీ, లేకుంటే మంచినీటి సౌకర్యం కానీ, టెంపరీ టాయిలెట్స్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మెడికల్ క్యాంపులు కూడా దేవాలయం వద్ద మన ఘాట్ దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే షవర్స్, డ్రెస్సింగ్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం 4 గంటలకి శివ కళ్యాణం జరగబోతుంది. దీనికి రాష్ట్ర IT శాఖ మంత్రి వారు హాజరు కాబోతున్నారు, పట్టు వస్త్రాలు సమర్పిస్తారు స్వామివారికి. అలాగే రాత్రి 6 గంటలకి సరస్వతి ఘాట్ వద్ద హారతి కార్యక్రమం ఉంటుంది. తదనంతరం 7 గంటలకి తెప్పోత్సవం కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది.